హాయ్ అండి, నేను మీ Pratima. Welcome back to our channel. నేను మొన్న మీకు అటుకులు బొబ్బట్లని చూపించాను కదా, ఉగాది పండగకి ముందే ప్రిపరేషను. ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో శనగపప్పుతో పూర్ణాలు ఎలా చేసుకోవాలో చూపించిపోతున్నానండి. లేట్ చేయకుండా వీడియో చూసేద్దామా మరి. ఫస్ట్ ఒక రైస్ కుక్కర్ గ్లాస్ తోటి ఒక గ్లాసు పచ్చి శనగపప్పు తీసుకుని కుక్కర్లో వేసి నీట్గా కడిగేసుకున్న తర్వాత గ్లాసు పప్పుకి గ్లాసున్నర వాటర్ పోసానండి. నేను నానపెట్టుకోలేదు, నానపెట్టినట్టయితే త్రీ విజిల్స్కి కుక్ అయిపోద్దండి. నేను పప్పు నానబెట్టలే, అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకున్నాను. అందుకే నేను సిక్స్ విజిల్ రానిచ్చాను. చాలా మెత్తగా ఉడకాలన్నమాట, అందుకని సిక్స్ విజిల్స్ రానిచ్చాను. కుక్కర్ మూత పెట్టుకుని వెయిట్ పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని సిక్స్ విజిల్ అయితే రానిద్దామండి. ఈలోపు వేరే స్టవ్ మీద దీని పాకానికి ప్రిపేర్ అవుదాము. శనగపప్పు ఒక గ్లాస్ తీసుకున్నాం కదా, బెల్లం కూడా ఒకే గ్లాస్ తీసుకోవాలండి. ఇది కరగటానికి ఒక్క స్పూన్ అయితే వాటర్ పోయాను పోసాను. బెల్లం కదా, ఒక్క స్పూన్ అయితే సరిపోద్ది, అడుగంటకుండా, లేకపోతే అసలు పోయక్కర్లేదు అది కూడా. ఇది కొంచెం బెల్లం కరగటం కోసమే నేను ఒక స్పూన్ వాటర్ పోసాను అనమాట. అది అది కరిగిపోయింది, పక్కన పెట్టుకుందాము. ఇది పప్పు ఉడికిందో లేదో చూద్దాము. మూత తీసి చూస్తే ప్రెషర్ అంతా పోయిన తర్వాత చూసారా, అసలు పలుకు అన్నదే లేదు. అలా పలుకు లేకుండా చూసుకోండి. పలుకుంటే ఇంకొక విజిల్ రానిచ్చుకోండి. వాటర్ కూడా ఉండకూడదు అసలు. వాటర్ ఉంటే బిగినర్స్కి స్టవ్ మీద పాకం వచ్చేటప్పుడు అది చిందులు పడతా ఉంటే తిప్పలేరనమాట. ఇప్పుడు ఈ పప్పు మెత్తగా ఉడికింది, కానీ ఇంకేమన్నా పలుకు లేకుండా ఉండాలని మిక్సీలో వేసేసాను. చూసారు కదా, చాలా ఫైన్ పేస్ట్ అయితే చేసుకున్నాను. ఆ కరిగిన బెల్లం పాకంలో ఈ పేస్ట్ వేసేసి ఈ పప్పు మిశ్రమం మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని బెల్లము పప్పు రెండు బాగా కలిసేటట్టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అడుగంటకుండా తిప్పాలండి. ఎందుకంటే పాకం బెల్లం కరిగిపోయింది, పప్పు ఉడికిపోయింది మెత్తగా, కాబట్టి ఎక్కువసేపు పట్టదు. ఒక హాఫ్ స్పూన్ ఇలాచీ వేసానండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని తిప్పుతూ ఉండాలి, మీరు మాత్రం అడుగంటనివ్వకండి. మంచి ఫ్లేవర్ కోసం ఇలాచి, టేస్ట్ కోసం రెండు స్పూన్లు నెయ్యి వేసానండి. మనం ఉండలు చుట్టుకునేటప్పుడు చేతికి కూడా అంటుకోకుండా ఉంటుందన్నమాట. పప్పు ఉడకపెట్టుకోవటమే, మీరు మెత్తగా ఉడకాలి, పలుకు లేకుండా అయితే మ్యాషర్తో చేసుకోవచ్చు, లేకపోతే మిక్సీ చేసుకోండి. వాటర్ లేకుండా చూసుకోండి అంతే. అప్పుడు పూర్ణాలు అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి.
అయిపోయిందండి. మొత్తం లోపల స్టఫింగ్ అంతా చక్కగా దగ్గరకు వచ్చేసింది. ప్యాన్ నుండి విడిపోతుంది కదా, దానికి అంటుకోకుండా మనకైతే కన్సిస్టెన్సీ అయితే ఇదేనమాట. దాని పక్కన పెట్టేసుకుని ఆరేలోపు పై పూర్ణాలు పై పిండి అండి ఇది. నేను లెంగ్తీ అవుద్దని మొత్తం నానబెట్టడం, పప్పులు చూపించలేదు, రుబ్బటం అదంతాను అందరికీ తెలిసిందే కదా. ఇప్పుడు ఇప్పుడు మీకు చెప్తాను, అయినా కానీ కన్సిస్టెన్సీ కూడా చూపిస్తాను. రైస్ కుక్కరేనండి. ఏ పప్పు ఏ గ్లాస్తో తీసుకున్నాము శనగపప్పు అదే గ్లాస్తో ఒక గ్లాసు మినప్పప్పు, రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను. సో నానబెట్టేసుకొని ఫోర్ అవర్స్ నానబెట్టుకుని, కడిగేసుకుని ఫోర్ అవర్స్ నానబెట్టుకుని నేను గ్రైండర్లో రుబ్బానండి, మిక్సీలో కాదు. మిక్సీలో అయితే కొంచెం గట్టి వస్తాయి నాకైతే, మళ్ళీ సోడా ఉప్పు అది ఎంత వేయాలి, హెల్త్కి అంత మంచిది కాదు. అందుకని నేను గ్రైండర్లో రుబ్బుతాను. పిండి ఒదిగిస్తుంది మనకి, తర్వాత చాలా చక్కగా ఉంటుంది అనమాట పిండి. చూశారు కదా, కొంచెం గట్టిగా రుబ్బాను. కొద్దిగా వాటర్ కలుపుకొని చేతికి బాగా గట్టిగా కాకుండా ఆ పూర్ణం ముద్ద మనం పెట్టేటప్పుడు పూర్ణాలు వేసేటప్పుడు మీకు చూపిస్తాను. అదైతే ఇప్పుడు మొత్తం రెడీ చేయటం కోసం కలిపి పక్కన పెట్టేశానండి. ఈలోపు లోపల స్టఫింగ్ ఆరిపోయింది. ఉండలు చుట్టేసుకుందాము. ఒక ఫైవ్ సిక్స్ అయితే వేసి చూపిస్తానండి మీకు. మీకు ఒక ఉండలు చుట్టేటప్పుడు ఏమైనా చేతికి అంటుకుంటుంది అనుకుంటే కొంచెం నెయ్యి రాసుకోండి. అంతేనండి. ఇప్పుడైతే లోపల స్టఫింగ్ బాల్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు పిండి కన్సిస్టెన్సీ చూపిస్తాను కదా మీకు, పైపోతుంది. అంతేనండి, అలాగే ఉండాలి. స్టవ్ ఆన్ చేసి బండి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపోయిన ఆయిల్ పెట్టుకుని లోపల స్టఫింగ్ బయటికి రాకుండా అసలు కనిపించకుండా మొత్తం కవర్ చేసుకుంటా నాలుగు వేళ్ల మీదకి తీసుకుని వేస్తే పూర్ణం అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. లోపల ఉడకపెట్టుకోవటం, పైది రుబ్బుకోవటం ఇది కూడా ఈ ప్రాసెస్లో ఇలా చేసుకుంటే పూర్ణాలు అసలు ఏమీ కంగారు పడక్కర్లేదండి, భయపడక్కర్లేదు, చీదేస్తాయని కూడా అక్కర్లేదు. మీరు చూశారు కదా, అన్నీ చక్కగానే వచ్చినాయి. నేను ఫైవ్ అయితే వేసి చూపిస్తున్నానండి. ఇప్పుడు ఇలా వేసేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకుని వేసుకున్న తర్వాత ఇవన్నీ వేగిపోయిన తర్వాత నేను ఆయిల్ మొత్తం ఫుల్గా పోసాను కాబట్టి అటు ఇటు తిప్పక్కర్ లేకుండా అయితే రెడీ అయిపోయినాయండి. అయిపోయినాయండి. అంతేనండి, టేస్టీ పప్పు పూర్ణాలు అయితే రెడీ అయిపోయినాయి. మీకు నచ్చినట్టయితే like, share, subscribe now. Thank you for watching my video.
పూర్ణాలు చేసేసుకున్నాం కదండి, ఇప్పుడు రవ్వ కేసరి కూడా చేసుకుందాము. ఇది కూడా చాలా సింపుల్ రెసిపీ అనమాట, చాలా ఈజీ రెసిపీ అనమాట. ఫైవ్ మినిట్స్ రెసిపీ అండి. మీలో చాలామందికి ఇదైతే ఈ వీడియో అయితే తెలిసే ఉండొచ్చు, కానీ నేను ఎప్పుడూ చెప్తాను కదా, కుకింగ్ అనేది ఒక్కొక్కరిది ఒక్కొక్క వే ఆఫ్ స్టైల్లో ఉంటుందని. నా స్టైల్లో నేను ఇలా చేశాను అనమాట రవ్వ కేసరి. పూర్ణాలు ఆ స్టైలే చేసి చూపించాను కదా, ఇప్పుడు రవ్వ కేసరి కూడా చూపిస్తున్నాను. ఇప్పుడు వీడియో చూసేద్దాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలండి. ఇవి ఎందుకంటే డ్రై ఫ్రూట్స్ వేయించుకోవటానికి. అందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ జీడిపప్పు పలుకులు వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటే మంచి కలర్ వస్తుంది. ఇది మంచి ఫ్లేవర్ వచ్చే వరకు వేయించుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత రైజన్స్ అదేనండి, కిస్మిస్ వేసుకోవాలి. అవి ఒక టేబుల్ స్పూన్ వేసుకుని ఊరికినే వేగిపోతాయి ఇవి. అవి ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దానిలో కొంచెం నెయ్యి ఉంది కదండి, అందులో నేను మెజర్మెంట్ కప్ తీసుకున్నాను. ఒక కప్ తీసుకున్నాను బొంబాయి రవ్వ, సూజీ రవ్వ. మీ దగ్గర ఏ కప్ ఉంటే అది ఏదైతే అది తీసుకోండి మెజర్మెంట్కి. కానీ నా కొలతలు ఫాలో అవ్వండి. నేను ఏ కప్తో తీసుకున్నాను, ఒకటి తీసుకుంటే రెండు ఎలా వేస్తాను, అట్లాగా మీరు ఏ కప్తో తీసుకున్నారో ఆ కప్ తోటి మెజర్మెంట్ మొత్తం తీసుకోండి. ఇప్పుడు మంచి ఫ్లేవర్ వచ్చేటట్టు రవ్వని వేయించుకోవాలండి. రవ్వ వేయించుకోవటం వల్ల నీళ్ళలో వేసినప్పుడు ఉండ కట్టకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు ప్లేట్లో తీసేసుకుని ఇది కూడా రవ్వ వేగినది. నేను ఒక కప్పు రవ్వకి నాలుగు పోస్తున్నానండి వాటరు. అందరూ టూ అండ్ హాఫ్ త్రీ అలా వేస్తారు, కానీ నేను నాలుగు పోస్తానండి. అదే అన్నాను కదా ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్ అని. ఈ స్టైల్లో మీరు చేసి చూడండి, అది మంచి పాకం అనేది వచ్చి నాలుగు కప్పులు పోసేటప్పటికి వాటరు నోట్లో వేసుకుంటే కరిగిపోయేంత టేస్టీగా అయితే ఉంటుందండి ఇది రవ్వ కేసరి. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి తప్పకుండాను. ఎలా వచ్చింది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకుందరు. కానీ ఇప్పుడు రవ్వ పోసేసాం కదా, వాటర్ కాగిపోయిన తర్వాత అది ఉండకట్టకుండా తిప్పేసుకోవాలండి లో ఫ్లేమ్లో పెట్టుకుని.
రవ్వ ఉడికిపోయిన తర్వాత ఏ కప్ తీసుకున్నాను అదే కప్తో నేను కొంచెం రెండు కప్పులు వేసానండి. రెండో కప్పు కొంచెం తగ్గించాను, అంటే ఒకటి ముప్పా వేసాను అనమాట. షుగరు ఒకటిన్నర అలా వేస్తారు, కానీ స్వీట్ చాలదండి, ఒకటి ముప్పా వేసుకోవాలి. అప్పుడు మంచి పాకం వస్తుంది అనమాట. ఆ వాటర్కి దీనికి సరిపోతుంది. అట్లా ఉండలు లేకుండా పంచదార వేసిన తర్వాత మొత్తం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా కలిగి తిప్పేసుకోవాలి. ఒక స్పూను ఒక టీ స్పూను ఇలాచీ వేసుకోవాలి. ఒక పావు స్పూను ఆరెంజ్ ఫుడ్ కలర్ వేసానండి. ఫుడ్ కలర్ అనేది పూర్తిగా ఆప్షనల్, నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోండి. కలర్ బాగా కలిసేటట్టుగా తిప్పేసుకోవాలి. ఇప్పుడు ఒక పావు కప్పు అరకప్పు మధ్యలో నెయ్యి వేసుకోవాలండి. వేసుకుని దగ్గర పడిపోయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ తీసుకుని రవ కేసరిని స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వింగ్ బౌల్లో తీసుకుంటామేనండి. అంతేనండి, ఎంతో tasty easy five minutes recipe ravvakesari అయితే రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే యాస్టీజ్ ఇలాగే ట్రై చేసి మీరు కూడా ఈ కొలతలతోటే ఎలా వచ్చిందనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you for watching my video.